ఒక గ్రామంలో రాముడు అనే వ్యాపారి, అతని భార్య లక్ష్మి మరియు గాడిద బాలు ఉండేవారు. ప్రతి ఉదయం రాముడు గాడిద వెనుక తినుబండారాలు, స్వీట్లు, చిప్స్ పెట్టి పట్టణ మార్కెట్కి తీసుకుని వెళ్ళేవాడు. సాయంత్రానికి డబ్బు సంపాదించి ఆనందంగా ఇంటికి వచ్చేవారు. ఒకరోజు రాముడు ఆనందంగా, మన తిండి కోసం జనాలు ఎదురుచూస్తున్నారు. బాలు మండిపడుతూ, వారికి తిండి, నాకు బరువు అన్నాడు. అడవిలో నడుస్తుండగా ధమ్ ధమ్ సౌండ్ వచ్చింది. నేల కంపింది. చెట్లు వణికాయి. ఒక భయంకర రాక్షసుడు బయటకు దూకాడు. అతనికి ఎద్దు కొమ్ములు, పులిగోర్లు, మానవముఖం, పెద్ద పళ్ళు. రాక్షసుడు గర్జిస్తూ, గర్, నాకు ఆకలేస్తోంది, ఆ గాడిదను తింటాను. బాలు గుసగుసగా, అయ్యో నేనే దొరికినట్లు ఉన్నాను ఇక్కడ, చచ్చాను రా దేవుడా. ఆపద నుండి తప్పించు బాస్ అన్నాడు రాముడు వణుకుతూ. దయచేసి నా మిత్రుని తినొద్దు, అతడు బలహీనుడు, రుచి ఉండదు. రాక్షసుడు, సరే, మరి నిన్నే తింటాను. ఓ మహారాక్షసుడా, నన్ను తినే ముందు నా తిండి రుచి చూడు. ఇది పట్టణంలో ప్రసిద్ధం. రాక్షసుడు కొంత తిని, రుచిగా ఉంది, కాని నాకు సరిపోవట్లేదు. బాలు, అయ్యో, బ్యాగ్స్ బ్యాగ్స్ ఫుడ్ తిన్న సరిపోలేదా? వామ్మో, ఏదో ఒక్కటి ఆలోచించు బాస్. రాముడు, మీరు మాంత్రిక శక్తులు ఉన్నవారు కదా, మీరు రూపం మార్చుకోగలరా? రాక్షసుడు గర్వంగా, తప్పకుండా, నేను ఏ రూపంలోనైనా మారగలను. రాక్షసుడు ఒక్కసారి ఫ్రాగ్, ఒక్కసారి బర్డ్, ఒక్కసారి స్నేక్ అయ్యాడు. రాముడు, కాని ఈ చిన్న సీసారు సరిపోయేంత చిన్నగా అవగలవా? రాక్షసుడు, చిన్నదా? అది సులభం. అతడు చిన్నగా, ఇంకా చిన్నగా మారి చివరకు సీసాలోకి దూకాడు. రాముడు వెంటనే మూత పెట్టేశాడు. టక్ టక్ సీసాని చేశాడు సౌండ్. రాక్షసుడు లోపల, అయ్యో, నన్ను బయటకు వదిలే. రాముడు నవ్వుతూ, హహా, ఇప్పుడు నువ్వు సీసా రాక్షసుడివి. ఆ సీసాను భూమిలో పెట్టి మట్టి కప్పేశాడు. రాముడు, ఇప్పుడు ఇతను ఎవరికీ హాని చేయలేడు. బాలు నవ్వుతూ, నువ్వు సమస్యని నేల్లో పాతేశావు బాస్. బాలు ఆనందంగా ఇంటికి వెళ్లారు. లక్ష్మీ వారిని సంతోషంగా స్వాగతించింది. ముగ్గురు ఆనందంగా జీవించారు. ఈ కథ నీతి: తెలివిగా ఆలోచిస్తే ఎంతటి పెద్ద ప్రమాదాన్నైనా జయించవచ్చు.